హాయ్ అండి, welcome to our channel. ఈరోజు టాపిక్ తల్లి ప్రేమ గొప్పదా, భార్య ప్రేమ గొప్పదా? అయితే ఇందులో ఒక చిన్న విషయం గమనించండి మీరు. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి తీసినది కాదు, లేదా ఏ ఇంటి స్టోరీ కాదు. నేను చేసిన వీడియో జస్ట్ జనరల్గా చెప్పానంతే. దీన్ని ఎవరితో పోల్చకండి, ఇది వాళ్ళ స్టోరీ, ఇది వీళ్ళ స్టోరీ అని పేరు పెట్టకండి. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే, తల్లి భార్య కాలేదు, భార్య తల్లి కాలేదు. ఎవరి ప్రేమ వాళ్ళదే, ఒకరికొకరు సంబంధం లేని ప్రేమలు పంచుతూ ఉంటారండి. అలాగే తల్లిని తక్కువ చేయకూడదు, భార్యని తక్కువ చేయకూడదు. తల్లి ఏమనుకుంటుందంటే, ఎప్పుడు నా కొడుకు భార్య వెనకాలే తిరుగుతుంటాడు, పెళ్ళయింది మారిపోయాడు, కొంగు పట్టుకొని తిరుగుతూ ఉంటాడు అని తల్లి అనుకుంటుంది. అలాగే భార్య ఏమనుకుంటుంది, అమ్మకే ఎప్పుడు సపోర్ట్ చేస్తుంటాడు, వాళ్ళ అమ్మ మాటే వింటాడు, నా మాట అస్సలు వినడు, ఎప్పుడు నన్ను తిడుతూనే ఉంటాడు, నేను చెప్పేది అస్సలు అర్థం చేసుకోడు అని చెప్పేసి భార్య అనుకుంటుంది. అయితే ప్రతి కొడుకు ఉన్నటువంటి తల్లి కొడుకు పెళ్లి కాకముందు ఏమనుకుంటుందంటే, పెళ్లి చేసే ముందల నాకు మంచి కోడలు రావాలి, అందంగా ఉన్న కోడలు రావాలి, మంచిగా జడ పొడుగు ఉండాలి కోడలికి, మంచి ఆస్తిపరులై ఉండాలి, ఇంకా నా కొడుక్కి అచ్చట ముచ్చట అన్నీ తీర్చాలి, గ్రాండ్గా పెళ్లి చేయాలి, అందంగా ఉన్న కోడలు రావాలని ప్రతి తల్లి కోరుకుంటుందండి. కానీ మన అబ్బాయి ఎలా ఉన్నాడో, ఎంత అందంగా ఉన్నాడో, అవతల వాళ్ళకి ఎంత నచ్చుతాడో అనేది ఏ తల్లి ఆలోచించదు. అది అందరికీ ఉన్న కోరికే, సహజంగా అందరూ అలాగే ఆలోచిస్తారు. అదే కొడుకున్నటువంటి తల్లికి ఇంకో కూతురు ఉందనుకోండి, అప్పుడు ఆ తల్లి ఎలా ఆలోచిస్తుందో తెలుసా? నాకు మంచి అల్లుడు రావాలి, డబ్బులున్న కుటుంబం నుంచి అల్లుడు రావాలి, అలాగే అత్తగారు ఉండకూడదు, ఆడపడుచు ఉండకూడదు, నా కూతురికి ఏ పోరు ఉండకూడదు, నా కూతురే అక్కడంతా ఏలేసేయాలి, మంచి అల్లుడు దొరకాలి, మేము చెప్పినట్లు వినాలి అని చెప్పేసి కూతురు గురించి ఆలోచిస్తుంది. తల్లిదండ్రులు ఎవరైనా అంతేనండి. ఇలా ఇచ్చేటప్పుడు ఒకలాగా ఆలోచిస్తారు, అలా తెచ్చుకునేటప్పుడు ఇంకోలా ఆలోచిస్తారు. ఏమంటారు, నిజమా కాదా? ఇక్కడ కొంతమంది మగవాళ్ళు ఉంటారండి, అత్తా కోడళ్ళు గొడవ పెట్టుకుంటుంటే భలే బ్యాలెన్స్ చేస్తారండి. అటు అమ్మకి చెడవరు, ఇటు పెళ్ళానికి చెడవరు, ఇద్దరిని భలే బ్యాలెన్స్ చేస్తారండి. ఇంకొంతమంది మగవాళ్ళు ఉంటారండి, భార్య చెప్పిన మాట విని వచ్చేసి తల్లిని అడిగేస్తారు, నువ్వు ఇలా అంటగాని. తల్లి చెప్పిన మాట విని భార్యను వచ్చి అడిగేస్తారు. అలా అడగటం చెప్పటం దగ్గరే అస్సలు గొడవలు స్టార్ట్ అవుతాయండి. చిలికి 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 గాలివానలై పెద్దదవుతాయండి. అక్కడ భార్య ఏం చెప్పినా వదిలేయాలి, ఇక్కడ తల్లి ఏం చెప్పినా వదిలేయాలి.
అక్కడ అక్కడవే, అక్కడ ఇక్కడ, ఇక్కడ అక్కడ అస్సలు అడగకూడదండి. అలా అడిగితే భోగి మంటలు స్టార్ట్ అయిపోతాయి అంతే. చాలామంది మగవాళ్ళకి తెలియని విషయం అండి ఇది. పాపం నువ్వు ఇలా అంటగా అని అడిగేస్తుంటారు. అప్పుడు గొడవలు పెద్దవవుతుంటాయి. అక్కడ అక్కడే వదిలేయాలి, ఇక్కడ ఇక్కడవే వదిలేయాలండి. అలాగే కోడళ్ళు ఏం చెప్తారంటే, మా అత్తగారు నేను ఏ పని చేసినా తిడుతూ ఉంటారు, ఏ పని చేసినా నచ్చరు అని చెప్తూ ఉంటారు. అవునా కాదా? ప్రతి కోడళ్ళు ఇచ్చే కంప్లైంట్ ఇదేనండి. నేనేం చేసినా నచ్చరు, నేనేం చేసినా తిడతారు అని చెప్పి చెప్తుంటారు. అయితే ఎంత మంచిగా చేసినా చేయలేదనే అంటారంటారు. అయితే ఆవిడ అలా అనగానే భార్యకు వచ్చి, ఇదిగో నేను ఇలా వండాను, ఇది చేశాను, మీ అమ్మ అలా అనేసింది, నచ్చలేదని అంటుంది. పైగా తన కూతురికి ఫోన్ చేసి చెప్తుంది. నిజంగానే కొంతమంది అత్తగారులు ఇక్కడ ఏం జరిగినా, ఇక్కడ చీమ చిటుక్కుమన్నా సరే అలా కూతుర్లకు ఫోన్ చేసి చెప్పేస్తుంటారు. అక్కడెక్కడో ఉన్న కూతుర్లకు చెప్పే బదులు ఇక్కడే దగ్గర నిలబడి, కోడల దగ్గర నిలబడి, ఇలా కాదమ్మా అలా, అలా కాదమ్మా ఇలా చెయ్యి, ఇలా చేస్తే బాగుంటుంది ఇలా అని తనకి నేర్పిస్తే అయిపోద్ది కదా. అదొక పెద్ద విషయంలాగా ఎక్కడో ఉన్న కూతురికి ఫోన్ చేసి చెప్తారు. ఆ మాట ఆ కోడలు వింటుంది. ఇదిగో మీ అమ్మ తన కూతురికి చెప్తుంది, నాకే చెప్పొచ్చు కదా, ఏదైనా ఉంటే ఏదైనా ఉంటే నాకు చెప్పాల్సింది పోయి ఎక్కడో ఉన్న కూతురికి ఫోన్ చేసి చెప్తుంది ఏంటి అని భర్తకు రాగానే చెప్తారు. అక్కడా గొడవలు స్టార్ట్ అయిపోతాయి. చూసారా గొడవలు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నాయో. ఎప్పుడైనా సరే అత్తగారులు అక్కడ ఇక్కడ ఉన్న విషయాన్ని ఇక్కడిక్కడే మాట్లాడుకోవాలి తప్ప మీరు ఎక్కడో ఉన్న కూతుర్లకు చెప్తే ఏం ప్రయోజనం ఉంటుంది? గొడవలు పెద్దదవ్వటం కాకపోతే. ఇలాంటివి చేస్తుంటే గొడవలు రాక ఏమొస్తాయండి? కొంతమంది అత్తగారులు ఉంటారు, వాళ్ళ అబ్బాయిని భార్య తరపున వాళ్ళు పిలుస్తారు కదా, మర్యాదలు చేస్తుంటారు, ఇంటల్లుడు కదా, అది ఎవరికైనా సంప్ర సాంప్రదాయం అండి. వాళ్ళు ఎంత తక్కువ స్థాయిలో ఉన్నా కానీ, ఇంట్లో గడవకపోయినా కానీ ఇంటల్లుడికి ఉన్నంతలో మర్యాదలు చేస్తుంటారా లేదా? అలాగే ఆ అబ్బాయి కూడా వాళ్ళంటే అంటే అబ్బాయి అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్నలంటే గౌరవంగా ఉంటాడు, మర్యాదగా ఉంటాడు. వాళ్ళంతా మర్యాదలు చేస్తుంటే మర్యాదగా గౌరవంగా ఉండటం తప్పేం కాదు కదా. దాన్నే ఆ కొడుకు తల్లిదండ్రులు అపార్థం చేసుకుంటూ ఉంటారు. ఓహో పెళ్ళయిందో కాలేదో అత్తగారు వాళ్ళంటే పడి చస్తారు, అత్తగారి వాళ్ళతో ఇదిగా ఉంటాడు, మమ్మల్ని అసలు పట్టించుకోడు, పెళ్ళైన దగ్గర నుంచి నా కొడుకు మారిపోయాడు, వాళ్ళ మాటే వింటున్నాడు అని చెప్పేసి వీళ్ళు అపార్థం చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు అత్తగారి వాళ్ళ మర్యాదలు చేసినప్పుడు వాళ్ళకి మర్యాద ఇవ్వటంలో తప్పేముందండి? వీళ్ళు దాన్ని అపార్థం చేసుకొని చిలవల పలవలు చేసేసి కూతుళ్ళకి చెప్పేసి పెద్ద గొడవలు చేసేస్తుంటారు.
ఇక్కడ జరిగిన దాన్ని నాలుగు గోడల మధ్య ఉండదు. కూతుళ్లకో అక్క చెల్లెలకో చుట్టాలకో ఎవరికో ఒకరికి చేరేస్తుంటారు. చేరేసిన మాటలన్నీ కోడలు వింటుంటారు, కోపాలు వచ్చేస్తాయి. నా గురించి ఇలా ఎవరికో ఏదో చెప్పేస్తున్నారని చెప్పేసి మీరు ఒక్కసారి చెప్పినా రెండుసార్లు చెప్పినా ఆ అమ్మాయి మనసులో అనుమానం అనేది స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి ఎవరూ కూడా మీ ఇంట్లో జరిగిన విషయాల్ని మీ ఇంటి వరకే ఉండనివ్వండి. అది అత్తైనా సరే కోడలైనా సరే. అమ్మలక్కలకి వాళ్ళకి వీళ్ళకి మాటలు మోసేయకండి. గొడవలు ఎందుకు వస్తాయి గొడవలు ఎందుకు వస్తాయి అని అనుకుంటారు కదా మీరు, ఇలాంటి వాటి వల్లే వస్తాయి. మీ పాప మీ కొడుకు వచ్చేసి అటు మీకు చెప్పలేడు, ఇటు భార్యకి చెప్పలేడు. కొంతమంది బ్యాలెన్స్ బాగానే చేస్తారు, కొంతమంది బ్యాలెన్స్ చేయలేరు. మా అత్తగారు మంచిది కాదు అని కోడళ్ళు ఎంతమంది లేరు? మా కోడలు మంచిది కాదు అనే అత్తలు ఎంతమంది లేరు? సరే, కోడళ్ళు చిన్నపిల్లలు, వాళ్ళు ఎక్కడి నుంచో వేరే ఇంటి నుంచి వచ్చారండి. ఇప్పుడున్న జనరేషన్ పెట్టయితే కొంతమందికి వంటలు కూడా పర్ఫెక్ట్గా రాని వాళ్ళు ఉన్నారు, అవునా కాదా? ఇంతకు ముందు ఉన్న పిల్లలైతే కొంచెం స్టవ్ దగ్గర ఉంటాం, ఇంటి దగ్గర వన్ ఇయర్ టూ ఇయర్ ఉండేవాళ్ళు, చక్కగా ఇంటి పనులు వంట పనులు నేర్చుకొని ఉండేవాడు. ఇప్పుడు పిల్లలైతే అలా కాదండి. ఆర్డర్ చేసేసి తినేసి చదివేసుకొని కాలేజీల నుంచి మ్యారేజ్ చేసేస్తున్నారు, స్టవ్ దగ్గరికి వెళ్ళటం కూడా.
రాదు.
అలాంటిది నువ్వు అది సరిగా చేయలేదు ఇది సరిగా చేయలేదంటే వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుందండి సడన్గా? మనం అన్ని రోజుల నుంచి వండి వండి ఉన్నాం కాబట్టి ఎక్స్పీరియన్స్ వచ్చింది కాబట్టి వాళ్ళు కూడా ఒక బిడ్డకి తల్లి అయిన తర్వాత వాళ్ళకు కూడా ఎక్స్పీరియన్స్ వస్తుంది. స్టార్టింగ్లోనే నువ్వు అది సరిగా చేయలేదు ఇది సరిగా చేయలేదు అంటాం ఎంతవరకు కరెక్ట్ అంటారు? మీరు నేర్పించాలి మెల్లమెల్లగా. ఇంతకుముందు కాలం వేరు, ఇప్పుడు కాలం వేరు. కాలం మారిందండి, మనం కూడా మారాలి అని అనుకోవాలి అత్తలు, అవునా కదా? కొంతమంది డ్రెస్సుల గురించి కూడా మాట్లాడుతుంటారు, ఇలాంటివి వేసుకుంటారు అలాంటివి వేసుకుంటారు మాకు నచ్చదు అని అంటుంటారు. ఇందులో మీరు ఒకటి గమనించండి, ఒకటి గుర్తుపెట్టుకోండి, చూడటానికి అసహ్యంగా లేనంత వరకు, ఎదుటి వాళ్ళు చూస్తే మనకి ఇలా అని పేరు పెట్టనంత వరకు, ఎవరు ఏమీ అననంత వరకు ఒంటి నిండా నిండుగా ఉంటే ఏ బట్టలైనా వేసుకోవచ్చండి. దానికి కూడా కామెంట్ చేసేసి అత్తగారులు ఉంటుంటారు. కాలం మారింది, కాలంతో పాటు అత్తగారులు కూడా మారాలి. ఇప్పుడు కోడళ్ళకి కూడా ఇంతకు ముందులా ఇది ఎలా చేయాలో అది ఎలా చేయాలో అనే బాధ లేదండి. యూట్యూబ్ ఆన్ చేస్తే చాలు, ఏ వెంట ఏ వంటనైనా చిటికలో చేసేయచ్చు, అవునా కదా? ఏంటి యూట్యూబ్లో యూట్యూబ్ గురించే చెప్తుంది అనుకుంటున్నారా? నిజమే కదా. ఫోన్ చేతిలో ఉంటే చాలు, ఎంత పెద్ద వంటనైనా ఎంత పెద్ద పిండి వంటలైనా చేసేయచ్చు. ఇప్పుడున్న పిల్లలందరూ అలాగే చేసుకుంటూ ఉన్నారు. దాన్ని అత్తగారులు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఇద్దరిలో ఎవరి ప్రేమ గొప్పది అంటే ఎవరి ప్రేమ వాళ్ళదే కదా. ఇది అది కాలేదు, అది ఇది కాలేదు. భార్య ప్రేమ తల్లి ప్రేమ ఒకటి కాలేదు కదా. ఎవరి ప్రేమ వాళ్ళే, రెండు వేరు వేరే, కానీ రెండు గొప్పవేనండి. అలాగే అమ్మాయి తల్లిదండ్రులు కూడా ఏం చెప్తుంటారు? సర్దుకుపోవాలమ్మా, సర్దుకుపోవాలమ్మా అని ఏ తల్లిదండ్రులైనా చెప్తారా లేదా? గొడవలు పెట్టుకోండి అని ఏ ఆడపిల్ల తల్లిదండ్రులు చెప్పరండి. కలిసి ఉండండి అమ్మా, గొడవలు పెట్టుకోకండి, సర్దుకుపోండి. మేము కూడా కాపురాలు చేసిన వాళ్ళమే, మేము కూడా అత్తగారులతో పడ్డవాళ్ళమే, కొన్నాళ్ళు పడండి అమ్మా, సర్దుకుపోండి అని సర్ది చెప్తారా లేదా? నిజంగా కూడా అంతే కదా. మన పిల్లలు ఇంత వాళ్ళు అయ్యారనంటే మనం కూడా ఎన్నో గొడవలు పడే ఉంటాము, సర్దుకుపోయే ఉంటాం కదా. మనం కూడా చెప్తూ ఉండాలండి ఇప్పుడున్న పిల్లలకి చిన్న చిన్న విషయాలకే. ఎందుకంటే గొడవలు పడిపోయే పరిస్థితి వచ్చేసిందండి, డైవర్స్ దాకా వచ్చేస్తున్నారు. ఆ గొడవల్లో అత్తాకోడళ్ళ గొడవలు అయితే మరీ ఎక్కువైపోయాయండి. ప్రతి ఇంట్లో ఉండాల్సిందే. ఇప్పుడు ఉద్యోగ ఉద్యోగాలు వచ్చేసాయి, లేదా పిల్లల చదువులకి సిటీ వెళ్ళాల్సి వస్తుంటుంది. ఇక్కడ ఉండటం కుదరదు, కలవదు. వీళ్ళు వచ్చి ఉన్న ఊరిని వదిలేసి అక్కడ ఉండలేరు, వాళ్ళు వచ్చి ఇక్కడ ఉండలేరు, వీళ్ళు వెళ్ళి అక్కడ ఉండలేరు. అలాంటప్పుడు ఏం చేయాలి? సర్దుకుపోవాలి. ఏం చేస్తాం? ఎవరిని మీద ఎవరి మీద ఎవరిని అనటానికి గట్టిగా లేదు కదా. వాళ్ళ పనులు వాళ్ళవి, వాళ్ళ బ్రతుకు తెరువు కోసం వాళ్ళు. వయసులో ఉన్న వాళ్ళు ఖాళీగా ఎలా ఉంటారు? మీరా సొంత ఊరు వదిలేసి అక్కడికి వెళ్ళి ఉండలేరు. కాబట్టి ఇద్దరూ సర్దుకుపోవాలి. ఇంతకు ముందులాగా కాలం లేదండి. ఇప్పుడు ఇద్దరూ కష్టపడితేనే రోజులు గడిచే పరిస్థితి లేదు. ఎందుకంటే పిల్లల చదువులు ఎలా ఉన్నాయి, ఎంతెంత ఫీజులు ఉన్నాయి, బోలెడవుతున్నాయా కాదా? మీ ఇంట్లో ఉన్నటువంటి గొడవలు మీ ఇంటి వరకే చూసుకోండి. ఆడపిల్లల దాకా బయట చుట్టాలకి, ఇంటి పక్కల వాళ్ళకి, ఆ అమ్మలక్కలకి ఇలా వాళ్ళ దాకా వెళ్ళనివ్వకండి. ఇప్పుడు కూతురుకు చెప్తారు, పాపం ఆ అమ్మాయి సంసారం ఆ అమ్మాయి చూసుకుంటుంది కదా, అక్కడ ఆ కూతురికి ఎన్ని సమస్యలు ఉన్నాయో ఈ తలనొప్పులన్నీ తనకు పెట్టడం అవసరమా? హ్యాపీగా ఉన్న వాళ్ళకి ఎందుకు ఈ గొడవలన్నీ చెప్పి వాళ్ళ బుర్రలు తింటుంటారు? అలాగే మగవాళ్ళు కూడా భార్య చెప్పేసిందంటూ అమ్మ మీద గొడవకి వెళ్ళకండి, అమ్మ చెప్పిందంటూ భార్య మీద గొడవలకు వెళ్ళకండి. ఇది కరెక్ట్ కాదు. అప్పుడు మీ బుర్ర పాడవుతుంది. ఇద్దరి సోపం వెళ్ళలేక మీకు మెంటలు వచ్చేస్తాయి, ఎవరికి చెప్పలేక. అందుకని ఎవరిని వదులుకోవద్దు. ఒకవేళ భార్య తల్లి గురించి తప్పుగా అన్నా కానీ, తల్లి భార్య గురించి తప్పుగా అన్నా కానీ మీరేం చేస్తారంటే భార్య దగ్గరికి వెళ్ళి మా అమ్మ నీ గురించి ఇంత గొప్పగా అన్నది, నువ్వు ఇంత మంచిదానమంట అని చెప్పండి. తల్లి దగ్గరికి వచ్చి నా భార్య అంటే నీ గురించి తెగ గొప్పగా చెప్తుంది, చాలా మంచిగా చెప్తుంది, మీ అమ్మ చాలా మంచిది, నన్ను బాగా చూసుకుంటుంది, అది ఇది అని చెప్తుంది అని రెండు మాటలు అబద్ధం చెప్పండి. తప్పే ఉంది. వాళ్ళిద్దరినీ కలపటం వల్ల మీరు హ్యాపీగా ఉండటం జరుగుతుంటే రెండు మాటలు అబద్ధం చెప్పటం మాత్రం తప్పే ఉందండి. ఏదో అంటారు కదా, వంద అబద్ధాలు ఆడైనా సరే ఒక పెళ్లి చేయమంటారని. ఇక్కడ కూడా వంద అబద్ధాలు ఆడైనా సరే ఒక ఇల్లుని చక్కదిద్దుకున్న వాళ్ళు అవుతారు కదా, బ్యాలెన్స్ అయిపోతారు ఇద్దరు.
ఎప్పుడైనా సరే చిన్న గొడవల్ని పెద్దని చేయటం, వీధిని పట్టడం ఇలాంటివి చేయకండి. అవన్నీ అపోహలన్నమాట. పెళ్ళాం వెనుక తిరుగుతున్నాడు, పెళ్ళాం మాట వింటలేదు, మనల్ని పట్టించుకోవట్లేదు అని అంటుంటారు. మీరు ఏమనకుండా మీలో ఏం తేడా రాకుండా జాగ్రత్తగా ఉంటే ఆ కొడుకుల ప్రేమ ఇంతకు ముందులాగా ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉంటుంది కదా, ఎందుకు మారిపోతారు? మనలో ఏదన్నా కొంచెం తేడా ఉంటేనే గాలి అటువైపు వెళ్ళిపోతుందన్నమాట. ఇక నుంచి ఊహించుకోవటాలు మానేసి నన్ను పట్టించుకోవట్లేదు, పెళ్ళాం కొంగు పెట్టుకొని తిరుగుతున్నాడని మనలో మనమే అనేసుకుంటూ ఉంటాం కదా, అవన్నీ వదిలేయండి. మనలో కూడా కొంచెం ఉంటుంది కాబట్టే మనం కూడా ఆలోచించుకోవాలి, ఎదుటి వారిని అనేయటం కాదు. ఓకేనా? నాకు ఒకటి ఆశ్చర్యంగా ఉంటుందండి ఈ లోకంలో, కొడుకులంటే ఇష్టం, చచ్చేంత ప్రేమ, కోడలంటే ఇష్టం ఉండదు. ఇంకా కొడుకులు ఎలా సంతోషంగా ఉంటారండి? నువ్వు కోడలుగా వచ్చినప్పుడు కూడా మీ అత్తగారు కూడా ఇలానే అంటుంటే నీ భర్త ఎంత నలిగిపోయి ఉంటాడో నీకు అర్థం కాలేదా? నీ కోడల్ని ప్రేమగా చూసి నీ కోడలతో నువ్వు మంచిగా ఉండి నీ కొడుకుతో కోడలు మంచిగా ఉంటుందిరా, నాతో మేమిద్దరం చాలా మంచిగా ఉంటున్నాం, హ్యాపీగా ఉంటున్నారని ఒక్క మాట అని చూడండి, వాళ్ళిద్దరూ ఎంత సఖ్యంగా ఉంటారు వైఫ్ హస్బెండ్. నువ్వు కొడుకు రాగానే కన్నీళ్లు పెట్టుకొని, కోడలు పక్కకు పోగానే కొడుకుతోటి కోడల మీద నేరాలు ఘోరాలు చెప్పేసి కొడుకు మనసు విరిచేస్తుంటే వాళ్ళిద్దరు ఎలా సంతోషంగా ఉంటారు? కొడుకు కోడలతో చూసి చూడకుండా మాట్లాడి మాట్లాడుకోకుండా విసుక్కుంటూ ఉంటే నేనేదో సాధించేశానని అనుకోవటం మీ వయసు కరెక్టేనా చెప్పండి? ఎంత మర్యాదను కాపాడుకోవాలండి మీరు ఈ వయసులో. కాబట్టి అత్తలందరూ కోడళ్ళతో చాలా సరదాగా హ్యాపీగా ట్రెండ్ని ఫాలో అవుతూ ఈ జనరేషన్ తగ్గట్టు చాలా మంచిగా ప్రేమగా అమ్మా కూతురులాగా ఉంటూ ఉంటే అసలు ఎటువంటి సమస్యలు ఉండదు. కొడుకులు హ్యాపీ, కోడళ్ళు హ్యాపీ, అత్తగారులు హ్యాపీ. సో అందరం చక్కగా ఈ కాలాన్ని తగ్గట్టు మారదాం, ఓకేనా? ఇది పార్ట్ వన్ అండి. పార్ట్ ఇప్పుడు అన్ని ఈ వీడియోలో అత్తగారుల తప్పులే చెప్పా కదా, పార్ట్ టూలో కోడల గురించి కూడా చెప్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయంటే కామెంట్ చేయండి, ఓకేనండి. ఈ వీడియో ఎవరికి హెల్ప్ అవుతుందో వాళ్ళందరికీ షేర్ చేయండి. Thank you.